వేద చాలా టెన్షన్ పడుతుంది. అవని ఏంటి ఇంకా రాలేదు, ఆయన నిహారిక వాళ్ళ అవని మీద చాలా తప్పుగా మాట్లాడారు. అవని చూస్తే ఇంకా ఫంక్షన్ నుండి ఇంకా రాలేదు, శ్రీకర్ ఏమో ఊర్లో లేడు, అసలు ఏం జరగబోతుందో ఏంటో అని వేద చాలా కంగారు పడుతూ ఇంకా ఫోన్ తీసుకుని అవని చేయబోతుంది. అదంతా నిహారిక లావణ్య చూస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు. అదేంటి అవని ఫోన్ not reachable వస్తుంది ఏంటి అని చెప్పి వేద భయపడుతూ ఉంటుంది. ఇంకా నిహారిక లావణ్య ఒకళ్ళు సైకిల్ చేసుకొని వేద దగ్గరికి వచ్చి, ఏంటి మీ ముద్దుల కోడలు గురించి ఓ టెన్షన్ పడుతున్నారు, ఏంటి ఫోన్ చేసినా ఏంటి రిప్లై ఇవ్వలేదా ఏంటి అత్తయ్య నిహారిక అనగానే, ఇప్పుడే మేము చెప్పింది ఆలోచించుకోండి అత్తయ్య అని చెప్పి లావణ్య అనగానే, చూడండి ఇప్పటికీ అవని మీద ఎటువంటి అనుమానం లేదు, ఇంటికి చేరుకొని చెప్పి కాస్త కంగారుగా ఉంది అని వేద అనగానే, అబ్బో చిన్న కోడల మీద మీకు పెద్ద నమ్మకం ఉంది కదా, అయితే మీకు సినిమా చూపించాల్సిందే అని ఇంకా లావణ్య అంటూ, అవని అసలు చూడు అక్కడ పాత ఫ్రెండ్స్తో ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో మీరు కూడా చూడండి, తరించండి. లావణ్య ఫోన్ చూపిస్తూ ఉంటుంది. ఇంకా వేద చూడగానే, చూసారా అత్తయ్య, ఇదిగో అవని వాళ్ళ ఫ్రెండే అప్లోడ్ చేసింది అని నిహారిక అని చూపిస్తూ ఉంటుంది. ఇంకా వేద ఏం మాట్లాడదు, ఇంకా మొత్తం చూస్తూ ఉంటుంది. అవని అలాగే ఇక్కడ సత్యం అలాగే ఫ్రెండ్స్తో కలిసి డ్యాన్స్ వేయడం మొత్తం అంతా చూస్తూ ఉంటారు. ఇంకా ఏం మాట్లాడకుండా ఉండడం చూసి, అయినా అక్కడ చూసారు అవని ఎంత సంతోషంగా అయినా ఎలా డ్యాన్సులు చేస్తుందో చూసారని చెప్పి లావణ్య అడగగానే, అదేంటమ్మా ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు సరదాగా అలా ఉండడం తప్పేం కాదు కదా, అయినా తన స్థానంలో ఉంటే ఎవరైనా చేస్తారు, ఇక్కడ చూపించి వేద మనసు పాడు అని చెప్పి చూడకు అని ప్రహ్లాద మాటలకి అక్కడ చేసేది అవని మాత్రం కాదు, వేదవతి ఇంటి కోడలు అక్కడ మగాడితో అంత చనువుగా ఉన్నది అవని కాదు, ఘట్టం లేని వంశ గౌరవం కదా, ముందు చూపించండి, అయినా ఇలా వెనకేసి రావద్దు అని ప్రహ్లాదరావుకి లావణ్య అన్న మాటలకి ఇగో ముందు ముందు పెద్ద పెద్ద విషయాలు తెలుస్తాయి లేండి నిహారిక అనేసి లావణ్యతో కలిసి లోపలికి వెళ్ళిపోతుంది. వసంత కూడా ఏం మాట్లాడలేక తన రూమ్కి వెళ్ళిపోతుంది. చూడు అవని చేయించడానికి ఇలాంటి దారి చూస్తున్నారు, ఇదిగో నువ్వు అసలు అలాంటి మాటలు ఏం వినొద్దు, అనవసరం నీ మనసు పాడు చేసుకోవద్దు, అలా చేస్తున్నారు వాళ్ళు అని ప్రహ్లాదరావు నచ్చ చెప్తూ ఉంటాడు. అవును నిప్పు అంతే, ఇదిగో నిప్పు ఎంత పవిత్రమైందో అవని కూడా అంతే పవిత్రమైంది అని ప్రహ్లాదరావు అనగానే అవును అని చెప్పి వేద అంటూ ఉంటుంది. అవును ఇంకా సత్యాన్ని ఇంకా హాస్పిటల్ తీసుకొస్తూ ఉంటుంది. అబ్బా అవును నాకేం కాదులే అని చెప్పి సత్యం అనగానే నువ్వు మాట్లాడకు రా అని చెప్పేసి అవును కంగారు కంగారు వచ్చి ఏమైంది అని చెప్పి చూసి డాక్టర్ అడుగుతూ ఉంటారు. అంటే మేము ఉన్న ఫంక్షన్లో ఇదిగో ఇలా కానీ ఎవరో ఫైట్ చేశారు, నన్ను కాపాడిపోయి నా ఫ్రెండ్ అడ్డు వచ్చారు, నా వల్లే దీనిలో గాయం జరిగింది అని అవని అనగానే, అబ్బా అవును అని ఎందుకు అలా అంటున్నా వదిలేసి అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. డాక్టర్ మీరు తొందరగా ట్రీట్మెంట్ చేయండి అని అవని అనగానే సార్ రండి సార్ అని చెప్పి సత్యాన్ని ఇంకా డాక్టర్ లోపలికి తీసుకెళ్తూ ఉంటారు. అవని ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ రోజు అదే విధంగా కాపాడాడు, ఈ రోజు అదే విధంగా కాపాడాడు, రేపు కూడా నాకు అన్ని తన ప్రాణాన్ని అడ్డుపెట్టి కాపాడుతున్నా కదా, నీలాంటి స్నేహితుడు దొరకడం నా అదృష్టం సత్య అని చెప్పి ఆమె గొప్పగా అనుకుంటూ ఉంటుంది. అక్కడ సత్యాన్ని డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తుంటారు, అలాగే బుల్లెట్ కూడా తీస్తూ ఉంటారు. ఆ తర్వాత కట్టు కడుతూ ఉంటారు. వేద చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. పదే పదే లావణ్య నిహారిక అన్న మాటలు గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. చూసారా ఎంత క్లోజ్గా ఉందో అబ్బాయితో అని లావణ్య మాట గుర్తొచ్చిన ఆ వేద టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి అవని ఇంకా రాని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ప్రార్థన వచ్చి వేదాన్ని చెప్పి పిలుస్తూ ఉంటారు.
కానీ వేద టెన్షన్లో ఉంటుంది, బాధపడుతుంటుంది. ఏంటి నిహారిక గురించి అన్న మాటలు గుర్తుంచుకుంటున్నావా? చూడు, మన చేతికున్న ఐదు వేలు ఒకే రకంగా ఉండవన్నట్టుగా మన కుటుంబ సభ్యులు కూడా ముగ్గురు మూడు రకాలుగా ఉన్నారు. లావణ్య నిహారిక కృష్ణ మాటలు అయితే అసలు మనం పట్టించుకోవద్దు, ఆవుని ఎలాంటిదో మనకు తెలీదా ఏంటి అని ప్రార్థన మాటలకి మన ఆవుని కలిసిన బంగారం చెప్పి నాకు తెలుసు, కానీ ఆవుని మీద ఆవుని కిందంత అనుమానం కూడా లేదు కానీ అని చెప్పి వేదాంగానే ఏంటి కానీ అంటున్నావు, ఏంటి వేద చెప్పు అని ప్రార్థన అడుగుతూ ఉంటారు. కానీ వేద ఏం మాట్లాడదు. ఇదిగో అసలు కానీ అని చెప్పి అక్కడ ఆగిపోవడం కాదు, దాని తర్వాత చాలా మాటలు ఉంటాయి కదా, చూడు నీ మనసులో ఏమని చెప్పు అని ప్రార్థన మాటలకి అయినా ఘట్టమనేని వంశానికి ఒక గౌరవం ఉంది, వేదవతికి ఒక పేరు ఉంది, అలాంటి కుటుంబంలో చిన్న కోడళ్ళు బయట నలుగురిలో అలా చనువుగా ఉంటే అది కూడా ఒక అబ్బాయితో అని చెప్పి వేద ఫీల్ అవుతూ అనగానే అదేంటి అనుమానం లేదంటున్నావు, మళ్ళీ అనుమానాస్పదంగా దీన్ని మాట్లాడుతున్న ప్రార్థన అన్న మాటలకి నాకు అలా అనుమానం ఏం లేదండి, కానీ అలాంటి వీడియో బయట వాళ్ళు కానీ మనం కానీ చూసానుకో ఏమనుకుంటారు చెప్పండి, లోకం తిరగకుంటుందో మనం చూస్తూనే ఉన్నాం కదా, మన రోజులు వేరు ఈ రోజులు వేరు కదా, మన వైపు ఎలాంటి తప్పు లేకుండా ఒక మాట అనిపించుకోవడం ఎందుకు, ఈ విషయం శ్రీకర్ తెలిస్తే బాగోదు కదా అని వేద అనగానే సరే ఒకసారి అవని కాల్ చేసి మాట్లాడు, నీ మనసు కుదురు పడుతుంది కానీ ప్రారంభంగానే ఇందాకే చేశానండి కలవట్లేదు, ఒకసారి శ్రీకర్ కాల్ చేద్దాం వాడికి ఏం చేసిందేమో వేద అనగానే ఇదిగో భూతద్దాలు మీకోసం కనిపెట్టినట్టున్నారు, చిన్న విషయం కూడా భూతద్దంలాగా మరి పెద్దగా వెతికి చూస్తుంటారు కదా, సరే శ్రీకర్ కాల్ చేస్తాను ఆగు అని చెప్పి ప్రారంభం అంటూ శ్రీకర్ కాల్ చేస్తూ ఉంటాడు. ఏం నాన్న ఈ టైంలో కాల్ చేశారు అని చెప్పి శ్రీకర్ అనగానే అంటే ఏం లేదురా, అంటే ఆవిడ ఫంక్షన్ లేదు కదా ఇప్పుడు దాకా రాలేదు, మీ అమ్మ చాలా కంగారు పడుతుంది, ఫోన్ లిఫ్ట్ చేస్తే ఆవిడ కూడా కాల్ చేయట్లేదు అని ప్రార్థన అనగానే అంటే ఫంక్షన్ కాల్ చేసింది, ఫ్రెండ్స్తో అందరు కలిసి ముచ్చట ఉంటాయి కదా అందుకే లేట్ అయిందేమో వచ్చేస్తుందని చెప్పి కంగారు పడొద్దని చెప్పండి అని చెప్పి శ్రీకర్ అనగానే అవును నీ పనులన్నీ అయిపోయాయని చెప్పి ప్రార్థన అనగానే అయిపోయింది నాన్న రేపు వచ్చేస్తాను చెప్పి శ్రీకర్ అనగానే సరే అని చెప్పి ప్రార్థన ఫోన్ పెట్టేస్తుంటాడు. విన్నావు కదా మొత్తం అంతా భార్య భర్తలు మాట్లాడుకుంటూనే ఉన్నారు కదా ప్రార్థన అనగానే ఫోన్ శ్రీకర్ కాల్ చేసింది కదా నాకు అది చాలు అని వేద అంటూ ఉంటుంది. నియర్గా ఆలోచన పడుతూ ఉంటుంది. అప్పుడే వసంత అటువైపు వెళ్ళటం చూసి వసంత గారు ఆగండి అని చెప్పి నియర్గా ఆపుతుంది. ఏంటి అని వసంత అనగానే ఇదివరకు ఒక పార్టీలు ఉండేవాళ్ళం, ఇదిగో కలిసిమెలిసి ఉండేవాళ్ళం, ఒకేలాగా ఉండేవాళ్ళం, అత్తయ్య నా చేతికి తాళం ఇచ్చినప్పుడు అసలు మీరు ఎంత కావాలంటే అంత ఇచ్చేదాన్ని డబ్బులు, మీ కూతురు కావ్యకి ఏం కావాలంటే అన్ని ఇచ్చేదాన్ని కదా, మర్చిపోయారు వసంత గారు అని నియారకంగానే ఎందుకు మర్చిపోతా అన్నీ గుర్తున్నాయని వసంత అనగానే అదేంటి మరి నాకు ఫేవర్గా ఉండకుండా ఆమె వైపు తిరిగిపోతారు మీరు అని నిహారిక అంటూ పొద్దుపోటు తిరిగిలాగా అని నిహారికంగానే ఆవని మంచిగా ఉంటుంది, ఆవని ఏం చేసిన కుటుంబం గురించి చేస్తూ ఉంటుంది, నువ్వంతా స్వార్థం అంతా డబ్బు సింహాసనం హోదానే కదా, ఆవనికి నీకు చాలా తేడా ఉంది అని వసంత అనగానే ఏ ఆవని గురించి ఫంక్షన్లో ఉన్న ఫోటో చూపించాం కదా, మీకు అసలు ఆవని మీద ఏం అనుమానం రావట్లేదు ఏంటి, ఆవని మీ తమ్ముని మోసం చేసి చెప్పి మీకు అనిపించట్లేదా, మరోసారి అవి చూపిస్తాను బాగా గమనించండి అని నిహారిక అంటూ ఇంక ఫోన్ తీసుకొని ఇదిగో చూడండి అని చెప్పి వసంత చూపిస్తూ ఉంటుంది. ఆవిడ సచిన్తో క్లోజ్గా ఉండి డ్యాన్స్ చేయడం అంతా ఇంకా వసంత చూస్తూ ఉంటుంది. ఇంక బాధపడుతూ ఉంటుంది, చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది, చూసి చిరాకు పడుతూ ఉంటుంది. వసంత గారు శ్రీకర్ చాలా మంచివాడు, అమాయకుడు, ఇలాంటి విషయాలు కనిపెట్టలేడు, మనమే కనిపెట్టుకోవాలి. నమ్మకం చోటే నమ్మక ద్రోహం ఉంటుందని చెప్పేసి ఆవుని మన నమ్మకాన్ని చాలా దుర్వినియోగం చేసుకుంటుంది కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. డాక్టర్ ఇప్పుడు సత్యానికి ఎలాగుంది అని చెప్పి అవునే కానీ ఇంకా తీసుకెళ్ళచ్చు మీరు అని చెప్పి డాక్టర్ అని ఇంకా సత్యం గురించి చెప్తూ ఉంటాడు. ఇంకా సరే రా వెళ్దాం అని చెప్పేసి ఇప్పుడు ఎలాగుందని అడుగుతూ ఉంటుంది. ఇదిగో నొప్పిగా ఉంది అని చెప్పి సత్యం అనగానే నీకు చేతికి గాయం అయింది కదా, నీ చేతికి నొప్పి ఉంది, నాకు మనసుకి చాలా గాయంగా ఉంది, నా వల్లనే కదా నీకు ఎంత కష్టం వచ్చింది అని చెప్పి అనగానే ఈ కష్టంలో కూడా ఆనందం ఉంది, నీకేం జరగలేదు కదా అని చెప్పి సత్యం అన్న మాటలకి సరే వెళ్దాం పదని అవని అంటుంది. సరే రండి వసంత గారు మనం మాట్లాడుకుందాం చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. సరే అని వసంత కూర్చుంటుంది. చెప్పు అని అడుగుతుంది. అవనికి మీరు సపోర్ట్ ఉండడం వల్ల మీకేం నెత్తి మీద కిరీటం ఏం రాదులే వసంత గారు, ఈ విషయం మాత్రం బాగా గుర్తుంచుకోండి. అంతేకాదు అత్తయ్య అవని ఎంత దగ్గర తీసుకుంటుందో అవని చేసే మోసం గురించి అంత దూరం గుర్తించాలి అని చెప్పి ఇంకా నిహారిక అంటూ ఉంటుంది. సరే ఇప్పటికే లేట్ అయింది, మీ దగ్గర డ్రాప్ చేసి వెళ్తా అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. నేను మీ దగ్గర డ్రాప్ చేసి వెళ్తాను, ఈ సమయంలో ఒంటరిగా వదిలి నేను వెళ్ళలేని చెప్పి అవునే కానీ ఇదిగో రాత్రి సమయంలో ఆడపిల్లలు ఇంతగా వదిలేసి నేనైతే వెళ్ళలేనులే, సరే క్యాబ్ బుక్ చేసి వెళ్దాము, నేను డ్రాప్ చేసి నేను ఇంటికి వెళ్తాను అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. కానీ అవును ఇంకా ఏం మాట్లాడదు. ఇలా సత్యం ఇంకా క్యాబ్ బుక్ చేయబోతూ ఉంటాడు. అప్పుడే ఇంకా నిహారిక ఫ్రెండ్ ఒక నిమిషం ఆగి చూసి ఇదేంటి నిహారిక తోటికోడలాగా ఉంది అవునిలాగా, ఆ పక్కన ఉన్నది శ్రీకర్ కాదే, ఇతనెవరు, సర్లే నిహారిక కాల్ చేసి చెప్తుందిగా అని చెప్పి అనుకుంటూ నిహారిక కాల్ చేస్తూ ఉంటుంది. సరే క్యాబ్ బుక్ అవుతుంది పద వెళ్దాంలే అని చెప్పి సత్యం అనగానే సత్యం అని చెప్పి ఆవుని చేపట్టుకుని బయట తీసుకొస్తూ ఉంటుంది. అదంతా నిహారిక ఫ్రెండ్ చూసి షాక్ అవుతుంది. ఇదేంటి ఈ అబ్బాయి ఎవరు అని చెప్పి డౌట్గా వెనకాల వెళ్తూ ఇంక ఫాలో అవుతూ గమనిస్తూ ఉంటుంది. అప్పుడు ఇంకా నిహారిక కాల్ చేస్తుంది. ఇది ఎవరు కాల్ చేస్తుంది చెప్పి నిహారిక అనుకుంటూ ఫోన్ చూసి ఒక నిమిషం ఆగండి, ఇదిగో మా ఫ్రెండ్ రిపోర్టర్ కదా లీలా ఫోన్ చేస్తుంది ఆగు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అని చెప్పి నిహారిక అనగానే మీ తోడుకోలు ఆవుని వేరే అబ్బాయితో హాస్పిటల్లో ఉంది అని అనగానే ఒకసారి నిహారిక షాక్ అవుతుంది. ఇంకొకసారి వసంత చూస్తూ స్పీకర్లో పెట్టి ఏమన్నా మళ్ళీ చెప్పు అని నిహారిక అనగానే ఎవరో అబ్బాయితో ఆవుని హాస్పిటల్లో ఉంది, పక్కన ఉందో శ్రీకర్ కాదు కానీ అబ్బాయితో బాగా క్లోజ్గా ఉంది, ఎవరు అతను అని అనగానే లీలా మాటలు విని ఏంటి అసలు వాళ్ళు అక్కడ ఏం చేస్తారు మాకు తెలీదు, వివరంగా చెప్పవా అని చెప్పి నిహారిక వసంత చూస్తూ అడుగుతుంది. వసంతకి ఆవుని మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకొకసారిగా ఇంకా లీలా చూస్తూ ఇద్దరు హాస్పిటల్ బయటకు వెళ్తున్నారు, మొగుడు పట్టినట్టు ఆవున చేపట్టుకుని నడుస్తుంది అని ఇంకా అదంతా లీలా చెప్తూ ఉంటుంది. ఒకసారిగా సత్యం స్లిప్ అయి పడిపోతుంటాడు. ఇంకా ఆవుని పట్టుకుంటుంది. సారీ సత్యం అనగానే అయ్యో పర్లేదులే అని చెప్పి అవును ఉంటుంది. అప్పుడే క్యాబ్ వస్తూ ఉంటుంది. క్యాబ్ వచ్చింది కదా వెళ్దాం పద చెప్పి సత్యం అంటూ ఉంటాడు. రా అని చెప్పి ఆవుని చేయి పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఆవుని మీద ఆ అబ్బాయి పడ్డాడే అని చెప్పి ఇంక లీలా చెప్తూ ఉంటుంది. ఆ మాటలను విన్న వసంత చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. సరే నువ్వు కూర్చొని నేను కూర్చొని అని చెప్పేసి ఆవుని ఇంకొచ్చి కూర్చొని క్యాబ్ని వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. అదంతా లీలా గమనిస్తుంటుంది. ఇద్దరు పక్క పక్కన కూర్చొని మరీ వెళ్తున్నారు. అసలు ఈ టైంలో ఎలా వెళ్తుందో నాకు అర్థం కావట్లేదు అని శ్రీకర్ వదిలేశాడు అని లీలా అనగానే అవుని పనులు వేరేలా ఉన్నాయిలే కానీ సరే ఇన్ఫర్మేషన్ చాలా చాలా thanks లీలా, మళ్ళీ మాట్లాడుకుందాం అని చెప్పి నిహారిక అంటే ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా విన్నారు కదా ఏమంటారు వసంత గారు అని నిహారికంగానే ఆవుని ప్రవర్తన అనిపిస్తే నాకు కూడా డౌట్ అనిపిస్తుంది అని వసంత గారు అమ్మయ్య వసంత దొరికిందిగా నాకు అని ఆడుకోవాలి, ఈ అవకాశాన్ని వాడుకుంటా అని చెప్పి అంటే అనుకోని సరే కారులో వస్తున్నారంటే మన ఇంటికి వస్తున్నారా లేదంటే ఇంకేం స్పాట్కి వెళ్తున్నారా అని చెప్పి నిహారిక మాటలు వస్తుంది. ఇంకా కోపం వస్తూ ఉంటుంది. అత్తయ్య అత్తయ్య అని చెప్పి నిహారిక అనగానే ఏంటని వేద వస్తుంటుంది. నేను అవని గురించి ఏదో మాట్లాడినందుకు మీరు ఓ తెగ ఫీల్ అయ్యారు కదా, ఇప్పుడు అవని ఎక్కడెక్కడ తిరుగుతుంది ఒక అబ్బాయితో అని చెప్పి నిహారిక అనగా అవని గురించి అలా మాట్లాడదని వేద అంటుంది. అప్పుడే రాధాకృష్ణ కృష్ణ అందరూ వస్తూ ఉంటారు. నాకు కూడా డౌట్గా ఉంది అని చెప్పి వసంత కానీ ఏ నీకేం పోయే అలా మాట్లాడి చెప్పి పెద్ద మాటలకి నిజాలు కళ్ళ ముందు కనపడ్డాయి, అందుకే నమ్మాల్సి వచ్చింది అని వసంత అనగానే అక్క నీకు జ్ఞానం అయిందిగా నాకు చాలా సంతోషంగా ఉంది కృష్ణ అనగానే అమ్మ కాసేపట్లో అవని పరాయి మగాడితో మన ఇంటికి వస్తుంది, కారు దిగుతుంది, అప్పుడే నమ్ముతావేమో అని చెప్పి వసంత మాటలకి ఇంకా పెద్దరాజుకి ఏం అర్థం కాదు చూస్తూ ఉంటారు. ఇదిగో నువ్వు అన్నట్టే కారు వచ్చింది, ఎవరితో చూద్దాం పదండి అని రాధాకృష్ణ కానీ అమ్మ రా అమ్మ అని వసంత చేపట్టుకొని వేదాన్ని బయట తీసుకొస్తుంటుంది. ఇంకా అందరు గుమ్మం దగ్గర ఆగి చూస్తూ ఉంటారు చూడు అని చెప్పి వసంత చూపిస్తూ ఉంటుంది. ఇంకా అందరూ అదే పనిగా చూస్తూ ఉంటారు. అవని అలాగే సత్యం కారు దిగుతూ ఉంటారు. అదిగో నువ్వు అన్నట్టుగానే ఎవరితో నువ్వు వచ్చిందిగా అని చెప్పి ఇంకా రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇప్పుడు వరకు నాకు స్పెండ్ చేసావు కదా చాలా thanks అని సత్యం అనగానే స్పెండ్ చేసిందంట దానికి అర్థం ఏంటో అని రాధాకృష్ణ అనగానే మనం వెతుకుంటే ఏమేమి దొరుకుతాయి అని చెప్పి కృష్ణ అనగానే ఇంట్లో కూడా అని చెప్పి అవునగానే చూసి చూసారు ఎంత తెగించిందో, మన ఇంట్లో ఉన్నాం కదా ఆయన ఇంట్లో రమ్మంటే చూసామని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఇంట్లో అంత పరిచయం చేస్తాను అని చెప్పి అవని సత్యంతో అంటూ చూసారా చూసారా ఇదిగో అందరు పరిచయం చేస్తుందంట, మళ్ళీ ఎక్కడ తిరిగింది బలి తెగించి ఎలా మాట్లాడుతుందో నీరకంగానే ఏ నిహారిక అవని గురించి మాట్లాడద్దు అని చెప్పి వేద ఆపుతూ ఉంటుంది. అతను ఎవరో ఏంటో ఏం తీసుకోకుండా నోరు జారబాకు అని వేదంగానే రా సత్య అని చెప్పి అనగానే లేదు ఇంకోసారి వస్తానులే అప్పుడు పరిచయం చేద్దగానిలే సత్యంగానే నా గురించి ఇంత రిస్క్ చేసి ప్రాణం తీసుకున్నావు కదా సారీ సత్య అని చెప్పి అవని అనగానే అసలు అలా అనుకో మన మధ్య సారీ చెప్పుకునే పరిస్థితి రాకూడదు, ఆయన కాలేజ్ డేస్లో ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళు అని చెప్పి సత్య అంటూ ఆయన కోర్టు విషయంలో ఎంత హెల్ప్ చేసావు నేను లైఫ్ లాంగ్ ఎప్పుడూ మర్చిపోను, ఆ కేసులో చూడు ఎంత రిస్క్ ఉందో కానీ ఆ టైంలో నువ్వు నాకు బాగా హెల్ప్ చేసావు కదా సత్యం అనగానే చూసారా ఎంత క్లోజ్ మాడుకున్నా చూడండి నేను నీరకంగానే ఇదిగో చూడు పార్క్లో మాడుకున్నట్టు వసంతగానే నీకేదో మాయరోగం స్టార్ట్ అయింది వసంత అని చెప్పి పెద్దరాజు అనమాట. వసంత కోపం వస్తూ ఉంటుంది. మన ఇద్దరికి ఏ ఆపద వచ్చినా ఒకరికొకరు కాపాడుకుందాం, ఈ రిలేషన్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని సత్యం గాని రిలేషన్ ఇంకా గట్టిగా ఉండాలని చూడండి ఎంత ధైర్యం మాడుకున్నా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. సార్ నువ్వు బయలుదేరు జాగ్రత్తగా ఉండు అని అనగానే నేను ఫోన్ టచ్లో ఉంటాను గుడ్ నైట్ అని చెప్పి సత్యం కారు ఎక్కి వెళ్తూ ఉంటాడు. అదంతా ఇంకా వేద చూస్తుంటుంది కానీ వేద అప్పుడు కూడా ఏం మాట్లాడదు, మౌనం చూస్తుంది. ఇంకా అవని అదే పనికి బాయ్ చెప్పడం చూసావా టాటా బాయ్ బాయ్ అంటే ఎలా చెప్తుందో చూడు అని చెప్పి కృష్ణ కోపంగా మాట్లాడుతుంటాడు. అవని సంగతి అటు తేల్చాల్సిందే అని చెప్పి వసంత అరుస్తూ ఉంటుంది. ఇంకా వేద ఏం మాట్లాడని కోపం వెళ్ళిపోతుంది. అవని అప్పుడు ఇంకా లోపలికి వస్తూ ఉంటుంది. వేద కూడా చాలా కోపం వస్తూ ఉంటుంది. Welcome Avani welcome అని చెప్పి కృష్ణ అనగానే అవనికి అర్థం కాదు. ఇదిగో ఇంతకుముందు గృహిణి గుమ్మం దాటితే నవల చదివా అని కృష్ణ అంటూ అందులో ప్రధానాయకి పాత్ర సారాంశం ఏంటంటే కృష్ణ అనబోతుంటాడు. అరే నువ్వు ఆగరని చెప్పి రాకృష్ణ ఆపుతూ ఉంటాడు.